మహానాడు కోసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని అర్బన్ ప్రాంతాల నుంచి భారీగా తెలుగు తమ్ముళ్లు బయలుదేరి వెళ్లారు. కడప సమీపంలో జరుగుతున్న టీడీపీ మహానాడులో భాగంగా జరగనున్న బహిరంగ సభకు నెల్లూరు రూరల్ నుంచి భారీ జన సమీకరణ చేశారు. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ నుంచి పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు తరలివెళ్లారు. మరికొంతమంది కార్లలో వెళ్లినట్లు సమాచారం. మహానాడు బహిరంగ సభను జయప్రదం చేస్తామని ఈ సందర్భంగా టీడీపీ నాయకులు చెప్పారు.
చేయమని చేయమని
వచ్చిందా తిరుమల?
జనరల్ ఏం లేవు, ఉండు.
నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నాయకత్వం.
వదలని అబ్బా, మళ్ళీ మళ్ళీ ఆడ తీసుకుంటాం. చలో చలో. ఉ, ఉ, ఉ.
కడపలో జరుపుకుంటున్న పసుపు పండగ మహానాడు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకున్న ఈ మహానాడుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పిలుపు మేరకు పద్దెనిమిదవ డివిజన్ హరనాథపురం నుంచి పెనాక శ్రీనివాసులు రెడ్డి గారు మా వార్డు మా డివిజన్ అధ్యక్షులు సమక్షంలో మేమందరం టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా మహానాడు కడపకు బయలుదేరడం జరుగుతున్నది.